హాయ్ హలో అందరికీ, welcome back to our channel Lakshmi lifestyle S P K. మేము ఈరోజు వినాయకుని పూజ చేయించుకోవడానికి వెళ్తున్నామండి. మా వీధిలో వినాయకుడిని పెట్టాము, అక్కడికైతే వెళ్తున్నాం అనమాట. చూడండి మా వీధిలో ఉన్న వినాయకుడు ఎంత బాగున్నాడో కదా. సో ఈరోజు బుధవారం కావడం వల్ల పిల్లలు కూడా సార్ పూజ చేయించుకోవడానికి అయితే వచ్చారు, బుక్స్ పూజ. మేమైతే ప్రసాదాలన్నీ రెడీ చేసుకుని వచ్చాము. ఈవినింగ్ టైం అనమాట. పూజ చేయించుకుందామని పిల్లలు, మా వీధిలో ఉన్న పిల్లలు అందరూ బుక్స్ పెట్టుకొని వస్తే అందరికీ చూడండి అక్క మొత్తం ఓం అని రాసింది. పిల్లలందరికీ అలా రాసేసి పూజ చేస్తానని అయితే చెప్పారంట అయ్యగారు. అలా అని చెప్పేసి పిల్లలందరూ బుక్స్ పట్టుకొని ఒక్కసారిగా వచ్చేసారు. ఇంకా మాకు పూజకు ఒక ఐదు నిమిషాలు టైం ఉందని చెప్పి వేరే వాళ్ళు కూడా రావాలని చెప్పి వెయిట్ చేస్తున్నారు పంతులు గారు. మేము నేనైతే దండం పెట్టుకున్నాను అనమాట. మంచిగా ఉండాలి, పూజ బాగా జరగాలి అని చెప్పేసి. పూజ బాగా జరిగితే నేను కూడా, నాకు ఎక్కువ బాగా వినాయకుడు ఇష్టం అనమాట. చాలా అంటే చాలా ఇష్టం. మనకి సంవత్సరానికి ఒక్కసారి వచ్చే గణపతి పూజ అన్నమాట. అందువలన మనం అందరం కంపల్సరిగా వినాయకునికి పూజ చేసుకోవాలి. నేనైతే ఐదు రకాల ప్రసాదాలు చేసుకొని అయితే వచ్చాను. ఇంకా మా పూజ అయితే స్టార్ట్ అవుతుంది.
అక్షింతలు వేస్తుందండి, అక్షింతలు వేస్తుందండి. శ్రీ లక్ష్మీనారాయణాభ్య నమః, ఉమామహేశ్వరాభ్య నమః, వాణి గర్భాభ్య నమః, శచీపురంద్రాభ్య నమః, అరుంధతివశిష్టాభ్య నమః, శ్రీ సీతారామాభ్య నమః, సర్వేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో నమో నమః, మాతాపితృదేవతాభ్యో నమః, ఆచార్య దేవతాభ్యో నమః, అధిదేవతాభ్యో నమః. నమస్కరోమి. రెండు అక్షంతలు వాసన మగవాళ్ళు కుడివైపుకు, ఆడవాళ్ళు ఎడమ వైపు వదిలేసాను. నాన్న అక్షంతలు వాసన పక్కకు వదిలేసాను. ఉత్తిష్టంతు భూత విజాతేతే భూమార్గ యథేశామరేణ బ్రహ్మ కర్మ సమారవే. రెండేళ్ళతో ముక్కును పట్టుకోండి. ఐదు సార్లు గాలి తీసుకొని చూపుడేళ్ళు చిటికనేళ్ళు దాక్కుండా, చూపుడేళ్ళు చిటికనేళ్ళు దాక్కుండా తీసుకొని ఒకసారి చేయగలుపుకోండి. ఓం ప్రాణాయామం, ఓం భూః, ఓం భువః, ఓం సువః, ఓం మహ, ఓం జనః, ఓం తపః, ఓం సత్యం, ఓం ససురేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ మాపో జ్యోతిరసంతం బ్రహ్మ భూర్భువస్సువరం. మమ అనుకుని రెండు అక్షరాలు పట్టుకోండి. మమ పాత దుర్సక్షార శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీ పరమేశ్వరముద్దిశ్య శుభాభ్యాం శుభే శోతద్రవష్ణరాజ్ఞే ప్రవర్తమానస్య దివునః తిథిప్రాప్తే శ్వేతవరాకల్పే వైవస్వతంత్రే కలియే ప్రంపాదే జంబుదీపే భరతవర్ష భరతఖండే మేర దక్షిణ భాగే శ్రీశైల శ్రీశానిశ కృష్ణా గోదావరియోర్మదర్శ దండకారణ్యే శ్రీరామక్షేత్రే సంస్థ దేవి దేవత బ్రాహ్మణ గుర్జ నారాయణ సన్నిధో శ్రీ వరసిద్ధి వినాయక దేవత మండప సన్నిధి ఆస్మినత్తాంచాం రాణినా సస్యశ్రీ క్రోధ సత్సరే దక్షిణాన్ని ముందుగాలే భాద్రవాసే వర్ష ఋతే శుక్లపక్షే నవామ్యాంతిదౌ వాసరౌ వాసరసి సౌమ్య వాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభగణేశే శ్రేష్టాయాం శుభ శ్రీమాన్ శ్రీగోత్రభోస్య నాగోత్రవోస్య కృష్ణారాణాందేశ్య ధర్మపత్ని సమస్య లక్ష్మీ నామదేశ్య ప్రణయ్ నామదేశ్య ప్రణీత్ నామదేశ్య సకుటుంబ సర్వాందస్య జల్లిల గోత్రభోస్య.
ఈరోజు అయితే బుధవారం కావడం వల్ల గరికె పూజ అయితే చేశారనమాట. మార్నింగ్ టైము వినాయకుడికి గరికె పూజ చేశారు. చూశారు కదా, మేము పూజ చేసుకునేటప్పుడు మేమిద్దరమే ఉన్నాము. ఇంకొంచెం అయ్యేసరికి అందరూ వచ్చేసారు. చాలా మంచిగా మండపం కలకల్లాడుతూ ఉందన్నమాట. అందరికీ పూజ అయితే స్టార్ట్ చేశారు అయ్యగారు. అందరికీ గోత్రనామాలు చదివించి అన్నీ చేయించారు. చాలా మంచి హ్యాపీ అనిపించింది. అలాగే బుధవారం గరిక పూజ ప్లస్ పిల్లలకి కూడా బుక్స్ తోటి ఓం రాపిచ్చేసి పూజ అనేది చేయించారనమాట పిల్లలతో కూడా, ఇదిలో ఉన్న పిల్లలతో కూడా. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది మాకైతే. ఫస్ట్ అయితే నేను ప్రతి సంవత్సరం మేము ఇద్దరం కూర్చొని పూజ చేయించుకుంటాం అన్నమాట, ఇయర్ ఇయర్. ఇంక ఇయర్ కూడా మా నాకు బాగా నచ్చింది. మంచిగా ఓన్గా అన్నీ రెడీ చేసుకొని సొ దగ్గరుండి అయితే పూజ అయితే చేయించుకున్నాను. I'm so చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. గణనాథుని పూజలో ఉంటే. పిల్లలు చూసారా ఎంత అల్లరి చేస్తున్నారో చూడండి. మా వీధిలో ఉన్న పిల్లలు అనమాట వాళ్ళందరూ గోల గోల చేస్తున్నారు అసలు. ఇంకా వినాయకుని మండపం మండపంలోనే అంటేనే గోల గోల చేస్తారు పిల్లలు వచ్చి డ్యాన్సులని అవని ఇవని చే ఇక ఎప్పుడు పూజ అయిపోద్దా, ఎప్పుడు డ్యాన్సులు వేద్దామా అన్నట్టుగా ఉన్నారు వాళ్ళైతే. అంత యాక్టివ్గా ఉన్నారు. అలాగే పూజ అయిపోగానే వాళ్ళు డ్యాన్సులు వేద్దామని ఊరికే ఎప్పుడు అయిపోద్దా అని చూస్తున్నారు.
పూజ కంప్లీట్ అయిపోయాక ఇక మా బాబాయ్ కొబ్బరికాయ కొట్టాడు అనమాట. మా వారు మా బాబు కొబ్బరికాయ కొట్టేశారు. ఆ నైవేద్యాలన్నీ దేవుడికి చూపించేసి ఇంకా పిల్లలు చాలామంది వచ్చారు కదా ఈరోజు బుక్స్ పూజ చేయించుకుందామని చెప్పేసి ఆ పిల్లలందరికీ ఇంకా నైవేద్యాలు అయితే పంచిపెట్టామని ప్రసాదాలు అందరికీ పెట్టామన్నమాట. అక్కడ ఉన్న వాళ్ళందరికీ మొత్తం ప్రసా ప్రసాదాలన్నీ అక్కడ పిల్లలందరికీ పెట్టేసి మేమైతే కంప్లీట్ చేసుకున్నాం పూజ. Thank you so much. Please మా ఛానల్ గట్ట మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్తో మీ ముందుకు వస్తుంది. Thank you so much.